హలో, ఏం వండాలి డాట్ కామ్కి స్వాగతం. చెప్పండి. ఈ ఒక్క రోజుకా పాలకూర పప్పు, బెండకాయ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఓ నైట్కా ఏం చెయ్యక్కర్లేదు, రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుందండి. మీ టోటల్ కాస్ట్ 2000 పంపించండి. Okay, thank you. Hello, yeah, ఏం వండాలి డాట్ కామ్ అండి. మా దాంట్లోనా ఈరోజు ఏం వంట చెయ్యాలి, ఏం కూర చెయ్యాలి అని చెప్పేసి మీరు నెత్తి బద్దలు అయిపోయేటట్టు ఆలోచిస్తుంటారు కదండి. అలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా మాకు ఒక కాల్ చేశారనుకోండి, మేము మీకు మంచి మంచి సజెషన్స్ ఇస్తాము. ఓ కాస్ట్ అంటారా? మీ ఇంట్లో ఇద్దరే ఉన్నారా, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా, దాన్ని బట్టేసి కాస్ట్ ఉంటుందండి. లేదంటే మీ ఇంట్లో కిట్టి పార్టీస్ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, లేకపోతే బంధువులు ఇంటికి వచ్చారనుకోండి, దానికి ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుందండి. Okay, thank you. Hello, ఏం వండాలి డాట్ కామ్కి స్వాగతం. చెప్పండి. ఓ ఈరోజు మీ ఇంట్లో ఏం కూరగాయలు లేవా? దానికి ఎందుకు అంత టెన్షన్ పడతారండి? పులిహోర చేసుకోండి, దాని పక్కనే కొంచెం చట్నీ పెట్టుకోండి, ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలంటే పాపడాలు వేసుకోండి, సరిపోతుంది. అమౌంట్ పంపించండి. Thank you.